మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం రాంపల్లి గ్రామము ఇన్ఫోసిస్ ప్రక్కన కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను 9/10/2023 టీఆర్ఎస్ ప్రభుత్వంలో పట్టాలు ఇవ్వడం జరిగింది. జనవరి 5వ తారీఖు నాడు మీ ఇండ్లకు మీరు గృహప్రవేశం చేసుకోవచ్చని అప్పుడున్న గవర్నమెంట్ ఆ రోజు మాకు చెప్పడం జరిగిందని తాళాలు డాక్యుమెంట్లు ఇచ్చారు. ఎన్నో సంవత్సరాలుగా సొంత ఇల్లు లేని మాకు ఈ విధంగా అదృష్టం కలిసి వచ్చినందుకు 6240 కుటుంబాలు ఎంతో సంతోషించారు. కానీ ఆ తర్వాత ఎన్నికల కారణంగా గృహప్రవేశాలు వాయిదాలు వేశారు. సంబంధిత విద్యుత్ మరియు నీరు సరఫరా ఇవ్వలేదు. ఇల్లు వచ్చిన సంతోషం లేకుండా చేస్తున్నారు. నెల నెలకు అద్దెలు కట్టుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా మారిందని, మధ్యలో ఎలక్షన్లు రావడంతో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కాలయాపన చేస్తూ ఎలక్షన్స్ జరిగి కూడా 2 నెలలు అవుతుందని, అయినా కూడా ఈ యొక్క ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని, స్థానిక ఎమ్మెల్యే దగ్గర పోయినా, ఈడీ దగ్గరకు పోయినా, జిహెచ్ఎంసీ ఆఫీస్ కు పోయినా, మేడ్చల్ జిల్లా కలెక్టర్ దగ్గర కూడా పోయినా ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. కాప్రా మున్సిపల్ కి వెళ్తే కీసరకు వెళ్ళమంటున్నారు. ఉప్పల్కి వెళ్తే గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తే తప్ప మేమేం చేయలేమని అధికారులు చేతులు ఎత్తేస్తున్నారు. మాతో పాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించిన చెర్లపల్లి, ప్రతాప్ సింగారం, కొరంలలో ఉన్న వారికి కరెంటు మీటర్లు బిగించడం కూడా జరిగింది. మాకు తగు న్యాయం చేయాలని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పన్నీరు మహేష్, రాజ్ కుమార్, విజయ్ కుమార్, దస్తగిరి, ఉపేందర్ మరియు కమిటీ సభ్యులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నాము. పేద ప్రజలు ఉన్నాం, చాలా రెంట్ కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మాకు ఇల్లు ఇచ్చారు, టీఆర్ఎస్ గవర్నమెంట్ మాకు ఇల్లు ఇచ్చారు. ఈ గవర్నమెంట్ వచ్చి మా ఇల్లు లాక్కుంటున్నారు. మా పరిస్థితి అట్టే సార్.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా Pocharam municipality Narapally Koramula main road వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
ఇల్లు ఇచ్చారు, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో నివాసం ఉంటున్నారు. మరి 6,400 240 కుటుంబాలు మరి మేమే తప్పు చేసినాం సార్. దయచేసి మా అందరి బాధ కూడా మీరు అర్థం చేసుకొని మాకు తొందరగా నీళ్లు, మాకు కరెంటు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. కుంటి వాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. ఈ అమ్మ పాపం వాళ్ళ భర్త కాలిరిగి రెండు కట్టని పడుతుంది సార్. దయచేసి వీళ్ళందరి తరఫున మిమ్మల్ని కోరుచుంటున్నాను. దయచేసి అతి త్వరలో మమ్మల్ని మా ఇళ్ళలో మనం పంపించాలి. మళ్ళా అప్పుడే మాకు ఇళ్ళలో పంపించేది ఉంటే మీ ఎలక్షన్ వల్లనే మేము బయట ఉన్నాం, మళ్ళీ ఎలక్షన్ అంటారు సార్. మాతో మీకేం పని లేదనుకుంటే మాతో మీకు ఏ విధంగా మేము వద్దనుకుంటే మీరు అర్థం చేయండి సార్. దయచేసి మాకు తొందరగా ఇల్లు ఇస్తే మిమ్మల్ని మేము ఇంకా గెలిపించుకుంటాం. మీ వెంబడ మీ అందరం కూడా కలిసి వస్తాం సార్. సార్ సార్ కలిసి.
ముఖ్యమంత్రి గారు, నాకు కొడుకులు లేరు, బిడ్డలే. మాంసులైన బాగలేడు. నాకు కష్టం చేతనైతే లేదు. నేను ఇప్పుడు ఎలా కొడుతురు, నేను ఎక్కడ ఉండాలి? ఇప్పుడు కిరాయిళ్ళల్లో కట్టలేక చచ్చిపోతున్నా నేను. మళ్ళీ ఎట్లా చేస్తారు? మాకు అది చేయండి. ఇక మీరు ఇల్లు ఇచ్చారు, మేము గేట్ లోపల నుంచి రాణిస్తలేరు. మా పరిస్థితి ఏంది? మేము ఫుట్పాత్ల మీద పండుకోవాలన్నా లేకుంటే చచ్చిపోవాలన్నా ఎట్లా చెప్పండి, మీరే దయ చూపండి.
రెడ్డి సార్, మాకు డబుల్ బెడ్రూమ్ రూమ్ అలాట్ చేశారు సార్. ప్రస్తుతానికైతే మాకు కరెంటు వాటర్ ఏమీ లేదు సార్. మాకు ఇల్లు అద్దె కట్టలేకపోతున్నాం సార్. దయచేసి మా ఇల్లు మాకు ఇప్పియండి. మాకు ఇళ్ళల్లో ఉండనిస్తలేరు సార్. గేటు బయటనే ఉంచుతున్నారు మమ్మల్ని, ఇంట్లోకి రానివ్వట్లేరు. మాకు వాటర్ లేదు, కరెంటు లేదు. మాకు ఇద్దరు ఆడపిల్లలు సార్, మాకు ఎవరు లేరు. మీరన్నా కొంచెం దయచేసి మాకు ఇల్లు చూపించి మాకు ఇల్లు ఇప్పియండి సార్. మా ఇళ్ళల్లో మాకు పోయేటట్టు చేయండి. మాకు సవలత్ ఏముందో కొంచెం ప్లీజ్ మాకు హెల్ప్ చేయండి సార్.